ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి డిసెంబర్ 11, 12 తేదీల్లో ఒక స్త్రీ కన్ను మీపై పడింది, జాగ్రత్త. ఈ ధనుస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఒక స్త్రీ వల్ల మీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వారి వల్ల మీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారో పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడును. గురూజీ బాలాజీ రాజ్ గారు. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చేయబడును. గురువుగారి సెల్ నెంబర్ 9959841642, 7057171356. నమ్మకంగా కాల్ చేయండి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేమేం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక ధనుస్సు రాశి వారికి డిసెంబర్ 11, 12 తేదీల్లో అయితే ఒక స్త్రీ కన్ను మీపై పడింది, జాగ్రత్త. ఈ సమయంలో ధనుస్సు రాశి వారు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ధనుస్సు రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, అందమైన మనస్సును కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ చాలా తెలివిగా చేస్తారు. ఈ రాశి వారు ఏంటంటే వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే ధైర్యం అయితే వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారు ముక్కుసూటిగా ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరి తప్పు లేకపోతే ఎవరి దగ్గర కూడా తల వంచరు. వీరు ఒకరి కింద పని చేయడం కూడా వీరికి అస్సలు నచ్చదు. ఈ ధనుస్సు రాశి వారు ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరికి ఉన్న దాంట్లో వీరు సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారికి తెలివితేటలు అయితే అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు.
ఈ రాశివారు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు అని చెప్పుకోవచ్చు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా నమ్మకస్తులు. వీరికి ఎవరైనా ఒక్కసారి ఒక మాట చెప్తే దాన్ని ప్రాణం పోయినా సరే ఇతరులకు చెప్పరు. ఈ ధనుస్సు రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారు ఆకర్షితులు అయ్యేలా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరు చక్కటి మాట తీరును కూడా కలిగి ఉంటారు. ఈ రాశివారు మౌనంగా ఉంటారు. ఈ రాశివారు ఏంటంటే అందరితో కలిసిమెలిసి ఉండాలి అని అనుకుంటారు. కానీ వీరు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. బంధాలకు బంధుత్వాలకు వీరు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకునే విషయంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. వీరు ఏంటంటే వీరికి తోచిన సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటారు. ఎదుటి వారి కష్టాల్ని వీరు కష్టాలుగా భావిస్తూ ఉంటారు. ఈ రాశి వారు సంఘంలో కూడా వీరికి మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. ఈ రాశి వారికి ఆత్మ గౌరవం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. ఉన్న దాంట్లో సంతృప్తి పడే లక్షణాలను వీరు కలిగి ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏంటంటే పట్టుదలతో పనులు చేస్తారు. పట్టుదలతో పనులు చేసి దాంట్లో విజయాలను పొందే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ రాశి వారు ఏంటంటే మొండిగా ఉంటారు. ఏ విషయంలో అయినా సరే మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులను వీరు అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. కుటుంబం కోసం వీరు ఎన్నో త్యాగాలను చేస్తూ ఉంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి చిన్నప్పటి నుంచే కుటుంబం అంటే ఏంటో పూర్తి అవగాహన ఉంటుంది. చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరి యొక్క భుజాలపైన ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలాగే వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారికి డిసెంబర్ 11, 12 తేదీల్లో అయితే దైవం యొక్క అనుగ్రహం అయితే మీకు పూర్తిగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. ఇది మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ సమయంలో గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో శుక్రుని అనుగ్రహం కూడా మీకు ఎక్కువగా ఉండబోతుంది. గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ 2 రోజులు కొత్త పనులు ప్రారంభిస్తే ఈ సమయంలో మీకు అనుకున్న విజయం లభిస్తుంది. ఈ సమయంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటిని తొలగించుకుంటారు. మీరు ఇబ్బందులు లేకుండా పనులను పూర్తి చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించండి. ఈ 2 రోజులు అయితే మీరు ప్రయత్నాలు చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఉద్యోగానికి సంబంధించి ఒక శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జీతాలు కూడా ఈ సమయంలో పెరుగుతాయి. ఈ సమయంలో మీ శ్రమను పై అధికారులు గుర్తిస్తారు. ప్రశంసలను కూడా కురిపిస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. డబ్బు పరంగా మీకు ఈ 2 రోజుల్లో బాగా కలిసి వస్తుంది. మీకున్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. గత కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో మీరు బాధపడుతున్నారు. ఆరోగ్య సమస్యల నుండి మీకు విముక్తి లభిస్తుంది. అదేవిధంగా ఈ సమయంలో ధనస్సు రాశివారు సంతానం కోసం ఎదురు చూసేవారికి, సంతానం కోసం ప్రయత్నాలు చేసేవారి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో మీకు పలుకుబడి కూడా పెరుగుతుంది. గతంలో చేసిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అదృష్టం మిమ్మల్ని ఏదో విధంగా వరించబోతుంది. ఈ 2 రోజులు మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ ఫలిస్తాయి. మీ ముందుకు కొత్త అవకాశాలు వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తుకు అవి పునాదిగా ఉంటాయి. ఈ సమయంలో మిత్రులతో మీరు సంతోషంగా గడుపుతారు. పాత స్నేహితులను ఒక శుభకార్యంలో కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో దైవం యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగంలో మీరు ఆశించిన ఫలితాలు అయితే మీరు పొందుతారు. కొత్త రాజకీయ వర్గాలకు కొత్త పదవులు లభిస్తాయి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి డిసెంబర్ 11, 12 తేదీల్లో ఒక స్త్రీ కన్ను మీపై పడింది. జాగ్రత్త. ఈ 2 రోజుల్లో నా అనుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీకు పూర్తిగా అపోజిట్గా మారిపోవడం, వారు మీకు సంబంధించిన కొన్ని రహస్యాలు ఎవరికైతే చెప్పొద్దు అని మీరు మాట తీసుకున్నారో అటువంటి వ్యక్తుల దగ్గర ఆ మాటలు చెప్పడం, ఇటువంటివి చేయడం మీకు మానసిక పరమైన క్షోభని కలిగిస్తాయి, ఒత్తిడికి కూడా గురి చేస్తాయి. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు. అదేవిధంగా ఈ 2 రోజుల్లో అయితే ఆర్ఎం అనే స్త్రీలు మీపై చెడు ప్రయోగాలను, చెడు కుట్రలను చేస్తున్నారు. వారి యొక్క కన్ను మీపై పడింది. వారు మీ ఎదుగుదలను ఆపివేయాలని చూస్తున్నారు. జాగ్రత్త. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.